ఎన్నికల కోడొచ్చేకి ఒక్కరోజు ముందు పిఠాపురం నుండి పోటీ చేస్తాను అని పవన్ కళ్యాణ్ ప్రకటించినప్పుడు అబో వాళ్ళ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు లక్ష మెజారిటీ, లక్ష మెజారిటీ అన్నారు. బయట నుంచి చూసిన వాళ్ళు కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అసలు వన్ సైడు వన్ వే కుమ్మి పడేస్తాడు, అందుకే అక్కడ సీట్ ఎంచుకున్నాడు రకరకాలుగా చెప్పారు. సరే, మన టీం అక్కడికి వెళ్ళింది, నేనే అక్కడ క్షేత్రస్థాయికి వెళ్ళి మా టీంతో కలిసి చాలా క్షుణ్ణంగా అన్నీ పరిశీలించిన తర్వాత నేనే రిపోర్ట్ చేసుకుంటూ అంత ఈజీ కాదు మేస్టరు, పవన్ కళ్యాణ్కు చుక్కలు కనిపిస్తున్నాయి, వంగా గీత గారికే కాసింత ఎడ్జ్ కనిపిస్తూ ఉంది. మరి ఇంకా పోలింగ్ వచ్చేసరికి ఏమైనా పవన్ కళ్యాణ్ మీద సానుభూతి లేకుంటే ఇంకే సానుభూతి అంటే ఏదో పాపం పోటీ చేస్తున్నాడని చెప్పి ఆ ఫీల్ ఏమన్నా కలిగితే తప్ప ఆయన బయటపడే పరిస్థితి లేదు అని చెప్పి మనమే ఫస్ట్ రిపోర్ట్ చేసిన తర్వాత పిఠాపురం నుండి చాలామంది అయ్యి ఏం మాట్లాడుతున్నావు మీరు, అమ్మో ఏమో మీరు అంత మాట అన్నావు అన్నోళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా. దూరం నుంచి చూసి ఏదో అనుకుంటారు, దగ్గరికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఆ తర్వాత జనసేన నాయకులు కూడా అర్థమైంది, 1,00,000 మెజారిటీ అన్నోళ్ళు 50,000 మెజారిటీ అన్నారు, 50,000 మెజారిటీ అన్నోళ్ళు 25,000 మెజారిటీ అన్నారు, 25,000 అన్నోళ్ళు ఎట్లా అట్లా గెలుస్తాం అనే దగ్గరకు వచ్చారు. అండ్ కొందరు భారీగా బెట్టింగ్లు వేసుకున్నారు. ఇప్పుడు పోలింగ్ ముగిసి వారం అయిపోయిన తర్వాత అన్ని అంటే బూతుల నుండి కనుక ఓటింగ్ సరళి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు పిఠాపురంలో ఉన్నటువంటి జనసేన నాయకుల పరిస్థితి ఏంటి అంటే పవన్ కళ్యాణ్కి 5 నుంచి 10,000 మెజారిటీ వస్తుంది అనే దగ్గరే బెట్టింగ్లు ఆగిపోతున్నాయట. 5,000 అన్న దగ్గరే బెట్టింగ్లు ఆగిపోతున్నాయట. మరి జనసేన పార్టీ వాళ్ళని 5,000 అన్న దగ్గరే బెట్టింగ్లు ఆగిపోతే మరి వాస్తవ పరిస్థితి ఏమంటారు? వాస్తవ పరిస్థితి ఏమంటారు? ఇంతకుముందే నేను వీళ్ళ క్షేమం కోరి, ఎందుకంటే పాపం నాశనం అయిపోతారు అని పవన్ కళ్యాణ్ అభిమానులను ఉద్దేశించి ఒక వీడియో చేశాను. కొంప కొల్లేరైపోతున్నాయా, మీకు క్షేత్రస్థాయికి వెళ్ళి చూడలేదు, చూసిన వ్యక్తిగా చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డితో సమానమైన మెజారిటీ వస్తుందని చెప్పి పులివెందులతో పోల్చుకుంటే పిఠాపురంలో చాలా ఎక్కువ ఓట్లు ఉన్నాయి అని చెప్పి ఇటువంటి పిచ్చి పిచ్చి పెట్టుకోకండి, నాశనం అయిపోతారు, క్షేత్రస్థాయిలో రియాలిటీ వేరు, ఓ గెలిచిన వాళ్ళు కుప్పల కుప్పల మెజారిటీతో గెలిచేంత సీన్ లేదు అని. పోలింగ్ ముగిసిన వారం 8 రోజులు అయిన తర్వాత అంతా తెలుసుకున్న తర్వాత పిఠాపురానికి సంబంధించిన జనసేన వాళ్ళే పెట్టుకుంటే మా మార్జిన్ 5,000 కంటే ఎక్కువ పెట్టుకోకండి, బెట్టింగ్లు వేసేవాళ్ళని చెప్పి చాలా మెల్లగా చిన్నగా సైలెంట్గా చెబుతూ ఉన్నారు.
నేను ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నా, అంత భారీ భారీ వచ్చే అంత సీన్ లేదయ్యా, అంత సీన్ ఏం లేదు అని. సరే, ఇప్పుడు నా అంచనా, నేను దానికి కట్టుబడి ఉన్నా. నేను ఇంతకు ముందే చెప్పా, జూన్ 4 ఫలితాలు వచ్చిన తర్వాత పిఠాపురమైనా మేము చేసిన 61 నియోజకవర్గాలు అయినా మా అంచనాకు చాలా దూరంగా కనుక ఆగిపోతే మాకేం బేషాలు చేయలేవు, మళ్ళీ వచ్చేసరికి ఎక్కడ లోపాలు ఉన్నాయో ఓవర్కమ్ చేసుకోవడానికి. బట్ మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించాం కాబట్టి చెబుతున్నా, ఇంకా లాస్ట్ 3-4 రోజుల్లో పోలింగ్ ముందు ఏమైనా ఓ అద్భుతాలు జరిగిపోయి ఉంటే చంద్రబాబు భయపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తోటో లేకుంటే ఇంకో దాంతో ఇంకో దాంతో అంత అద్భుతాలు ఏమైనా జరిగి ఉంటే తప్ప ఇంకేవో అనూహ్యమైన ఫలితాలు వచ్చే పరిస్థితి లేదు. సరే, జనసేన వాళ్ళు బెట్టింగ్ పవన్ కళ్యాణ్ మీద 5,000 దగ్గర ఆగిపోతున్నారు, కొందరేమో గెలిచే పరిస్థితి కూడా లేదంటున్నారు. జూన్ 4 టైం రానియండి, చూద్దాం.